ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్య సాయి జిల్లా పెనుకొండ యథేచ్ఛగా ప్రభుత్వ స్థలం కబ్జా దారి చూపాలని పలు కుటుంబాలు ఆర్డీఓ, తహసీల్దార్, కమిషనర్లకు విన్నపం. వైసీపీ కబ్జాదారులను ప్రశ్నించని తహసీల్దార్, సర్వే పేరుతో నాంచుతున్న రెవెన్యూ అధికారులు. పది కుటుంబాలు పల్లె వదిలి పట్టణాలకు వెళ్తామంటున్న వైనం. మంత్రి సవిత న్యాయం చేయాలని వేడుకలు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నగర పంచాయతీ పరిధిలోని కొండాపురంలో ఇద్దరు వైసీపీ సానుభూతి పరులు భూ కబ్జాకు పాల్పడి పది కుటుంబాలకు ఇళ్లకు వెళ్లేందుకు దారి లేకుండా ప్రహరీ నిర్మించారు. భూ కబ్జాపై రెవెన్యూ అధికారులు వైసీపీ సానుభూతి పరులకు వత్తాసు పలుకుతున్నట్లు ఆరోపణలున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, సవితమ్మ మాకు న్యాయం చేయాలని కుటుంబాలు విజ్ఞప్తి చేశాయి. వివరాలు: కొండాపురం గ్రామంలో సర్వే నెంబర్ ఏడు వందల ఎనిమిదిలో ఏడు ఎకరాల గ్రామ కంఠం భూమిలో పలు కుటుంబాలు ఇల్లు నిర్మాణం చేసుకుని నివాసం ఉంటున్నాయి. నరసింహారెడ్డి, సూర్యనారాయణ రెడ్డిలు దాదాపు రెండు ఎకరాల భూమిని కబ్జా చేశారని బాధిత కుటుంబాలు ఆరోపించాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వీరి కుటుంబ సభ్యులు నలుగురు పేరుపైన పన్నెండు సెంట్లు ఇట్టి పట్టాలు రెవెన్యూ అధికారులు మంజూరు చేశారు. ప్రస్తుతం ఆ ప్రభుత్వ భూమి చుట్టూ ప్రహరీ గోడ నిర్మించి చుట్టుపక్కల కుటుంబాలకు దారి లేకుండా చేశారు. మాకు దారి చూపాలని ఆర్డీఓ, తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్లకు వినతి పత్రం అందించినా వారు స్పందించడం లేదని వారు విమర్శించారు. ప్రస్తుతం రైల్వేకి సంబంధించిన స్థలంలో నడుస్తున్నామని, రైల్వే అధికారులు ఈ స్థలాన్ని స్వాధీనం చేసుకుంటే మా ఇళ్లకు దారి పూర్తిగా మూసుకుపోతుందని వారు వివరించారు.